తాటి పీచ, ఇవి తాటికాయలు. నానమ్మ పిసుకుతుంది. మా నాన్నమ్మ చంపిని చేతి అయినా సరే జుట్టు ఎదురుకొచ్చేస్తుంది.
అవి ఫంకులు, అవి ఫంకులు.
హాయ్ చూసారా చూస్తుంది. ఇది తాటి పీచిది.
అంతా నానమ్మ చేస్తుంటే నువ్వు తీస్తున్నట్టు బిల్డప్.
అయితే చిక్కమేది. ఈ చిక్కంలో ఇప్పుడు కడిగావా?
కడిగిందా?
ఈ చిక్కంలో ఇది వేసి పిండాలి. పీచు ఉంటుంది కదా, పీచు మొత్తం ఇందులో ఉంటుంది. పీచు ఇందులో వేసినట్టు అసలు గొర్రె దగ్గర నుంచి తీయాలి. పీచు ఇందులో వేస్తున్నట్టు. ఇది వావ్, ఇది చిక్కం అంట. ఈ చిక్కంలో పిండి వేసుకుని మంచిగా పిండి ఏమో ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇందులో నూక కలిపి బెల్లం వేస్తే అదిరిపోతుంది.
బ్యాగులు కూడా రాలేదా?
అంత దీనిపై
మంచి చేశారు. మంచిది వచ్చేది ఎక్కడ వచ్చేది?
అది ఫ్రిడ్జ్లో కాయగూరలు పెట్టుకుంటారు కదా, అది
అది
బాగుంది,
అదిరిపోయింది.
చాలా సింపుల్గా అయిపోయింది పని. నానమ్మ చేసిందమ్మా.
ఇవన్నీ పెద్దోళ్ళు చేసే వంటలు అంతే, నాన్న చేసే.
ఎప్పుడు పూర్వనాడు వంటలు
అవును,
నానమ్మ గారి వంట.
అంట.
ఇది ఉంది కదా, ఇది క్యాప్. చీచి
అప్పలు ఉంటాయి మరి, మజాగా ఉంటాయేమే. నాకు ఉండేస్తారా మీరు తినేస్తారా?
పాపాయ తాటికాయ. పాపాయ కాదు తాటికాయ.
తాటికాయ ఇందులో ఉంది, తీస్తున్నాను.
లిక్కి పిత్త అంటుంది.
కచపిచ్చ కచపిచ్చ బాగా స్మాష్ చేయాలి. మా నాన్నమ్మ తవ్వుతూ కొడిచే
తుప్పు కంపును మోసకంపు ఉంటే పోతుంది.
పోతుంది.
అది అది కూడా దాంట్లోనూ నూక నాంతుంది, వచ్చేస్తాను రొట్టు కామెడీ వచ్చేసి
నూకన నూకన అంత వేసేసి ఇట్లయితే అయిపోయింది.
నాంత
అదే అవ్వదు
ఎక్కువైపోయిందా?
ఎక్కువ
అవ్వదు. ఆల్రెడీ నా బెల్లం వేస్తావా? బెల్లం వేసేసిందంట మా నాన్నమ్మ. అవును వేసిందండి. కరుగుతుందా మరి?
తగ్గిపోతే
గ్యాస్ రొట్టె ఇలాగే కదా వేస్తాను నానమ్మ. మరే మరి గ్లాస్ ఎప్పుడు పెడతా? పిండి వేస్తా
పెడతాను.
మధ్యలోనా? జరగదుగా పిండి.
వేసేనా?
ఉంచలేకపోతే
నూనె వేయాలా?
అంటే కొంచెం ఉప్పు వేయాలా ఇందులో?
ఓయమ్మ చేత్తో రుద్దు, ఎక్కువ నూనె అయిపోతుంది.
అంటే
పిండిలో కొద్దిగా ఉప్పేస్తారా అంటున్నాను.
ఏంటే?
నానమ్మకి ఏమన్నా తినిపించింది తెలుసా? ఇడ్లీ వేస్తారా అన్నట్టు అనిపించింది.
ఓయమ్మో ఏంటమ్మీదో. ఓ చిన్న డబ్బులు ఇది పట్టుకుని నేను తెస్తాను.
నువ్వు బాగా తెస్తావు కదా, ఇది ఎక్కెట్టుకో మంచిగా పెట్టేసుకో. ఇడ్లీ ఉంది కదా, ఇడ్లీ వేస్తాను. ఇప్పుడైతే ఒక్కొక్క రేకు పెట్టేస్తున్నా దాని మీద. ఎన్ని రేకులు వస్తాయో నాకు తెలీదు. రేకులు ఇలా వేసి చూసారా, ఇలా వేసుకోవాలి గరిటతో ఇడ్లీలు.
ఏంటకను
ఇలా ఎట్టేసుకుని ఎట్టాలి. ఇలాగే ఉంటాయి నా పనులు.
హోల్స్ అన్నీ సేమ్ ప్లేసెస్లోకి రావాలి.
ఆహా, అలా రాకూడదు.
రోజు ఇడ్లీలు వేస్తుంది నేను.
వేసుకుంటాను ప్యాడ్ ఇడ్లీలు వేసుకో. ఇది ఉంది కదా, అలా రావాలి.
అవును, ఓకే, ఎలా వచ్చినా పర్లే.
ఇడ్లీలు అంటే పువ్వు.
1 hour later.
ఇదే మనం వండిన రెసిపీ 1. ఇంకా 2 రెసిపీ ఉంది, టుమారో ఓపెన్ చేద్దాం. అది ఇప్పుడు వండి మార్నింగే తీయాలి, అప్పుడు గట్టి పడుతుంది అది. అందుకని ఓకేనా? చాలు చాలు చాలు, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, అన్నీ సరిపోయింది. వావ్, టేస్ట్ అదిరిపోయింది, నిజంగా చాలా బాగుంది. ఎక్సలెంట్ ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది.
The next day.
Wow, super super. Glass తెస్తుంది మా మమ్మీ. దీని కింద మాడుంటుంది. మా మమ్మీ చుట్టూ కోసేసి కంచంలో వేస్తుంది అనుకుంటా. లేదు, చాక్లోనే టాస్లోనే కోసేస్తుంది. తినడమే లేటు. దీన్ని ఎప్పుడు తిందామా తిందామా అని వెయిటింగ్ చేసాం మేమైతే.
దోశ చెప్తాను
గో గో చూపించు మాడ, అదిగో చూసావా? అలా ఉంచు, అలా ఉంచు, అలా ఉంచు. తిరిగి మాడ ఇక్కడ ఉండిపోయింది దానికి. కాదు, ఇది ఇంతలా మాడుతుంది మరి, ఎందుకంటే ఉడకాలి కదా. ఇది ఇడ్లీ పిండి కాదు, తాటి రొట్టె కదా, తాటికాయలతో చేస్తారు కదా. How is it?
అక్కడికి వచ్చేసి వ్యాపారం చేసేటప్పుడు చాలా బాగుంది. మా అత్తగారు చేసిన తాటి రొట్టు అద్భుతంగా ఉంది, సూపరే. మా అత్తయ్య గారు అంత బాగా చేసిన తాటి రొట్టు.
నవ్వకండి, serious matter.
Serious, serious, serious.
Yummy, చాలా బాగుంది. వావ్, నిజంగా ఎంత బాగుందంటే, పెద్దవాళ్ళు చేసిన వంటలు బాగుంటాయి అంటారు కదా, మా నాన్నమ్మ చేసింది చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఖచ్చితంగా వంటలు మనం అయితే నేర్చుకోవాలి, ఇన్ ఫ్యూచర్లో వండుకోవడానికి బాగుంటాయి. మీకు తెలుసా, సిటీలో అయితే తాటికాయలు కొంటారు కూడా, అమ్ముతున్నారు.
మాడిపోయింది మాడిపోయింది.
మాడాలి, మాడుతుంది, అంతసేపు అయితే కుక్ అవుతుంది మరి ఇది.
మరి అంత మాడిపోతుందా?
అయ్యో మరి మాడదా? మరి కుక్ అవ్వాలంటే దెబ్బ రొట్టి తింటా ఎంత ఉంటుంది అది, తాటి పీచుతో కదా మరి కుక్ అనేది ఎక్కువసేపే పడుతుంది. అందుకని అయితే తింటారు ఇది. నెక్స్ట్ డే మార్నింగ్ తింటారు, అప్పుడే టేస్ట్ ఇంకా ఇంకా పెరుగుతుంది అనుకుంటా. ఓకే అయితే రెసిపీ అయితే చాలా బాగుంది, సూపర్. సిటీలో అయితే తాటికాయలు కూడా దొరకవు, రేర్గా కొంటున్నారు. పల్లెటూరులోనే ఎక్కువ ఉంటాయి. మాకు దొరికాయి, మేమైతే వండుకున్నాం, సూపర్ ఉన్నాయి. వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.